హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి కార్తీక మాసం స్పెషల్ స్వీట్ చేద్దాం అనుకున్నామండి. సో దానికోసం ఏం చేద్దామా, ఎప్పుడు రొటీన్గా చేసే స్వీట్ పొంగలి ఇంకా సేమియా సగ్గుబియ్యం ఇవే కాకుండా వెరైటీగా చేద్దాం అనుకున్నామండి. దానికోసం మేము మామూలు షాపింగ్ గ్రాసరీస్ కానీ వెళ్తే చిలకడ దుంపలు కనపడినాయి, అంటే స్వీట్ పొటాటోస్. ఓకే, వీటితో ఒక స్వీట్ ట్రై చేద్దామని చెప్పి ఆ చిలకడ దుంపలు స్వీట్ పొటాటోస్ తెచ్చుకొని బాయిల్ చేసామండి. బాగా బాయిల్ చేశాక వాటికి పొట్టులు చేసేసి ఇలా స్మాష్ చేసి పెట్టుకున్నాము. మాకు ఇక్కడ కలర్ కొంచెం క్యారెట్ కలర్లో ఉందండి, మామూలు మన ఇండియన్ కలర్ కాదు, క్యారెట్ కలర్లో ఉంది. సో ఇంకా మేమేం చేసామంటే 3 స్వీట్ పొటాటోస్ తీసుకొని వాటిని పీల్ చేసేసేసి ఇలా స్మాష్ చేసి పెట్టుకున్నామండి. దీంతో కేసరి చేద్దామని ఫిక్స్ అయ్యామండి ఇంకా. సో అది స్పెషల్ ఈరోజు, చిలకడ దుంపల కేసరి. దానికోసం కావాల్సింది నెయ్యి అండి. నెయ్యి మనం ఇంకా డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఇలాగా కట్ చేసి పెట్టుకున్నానండి. అండ్ అలాగే పంచదార అండి. ఇంక ఇదే మనకు కావాల్సిన స్వీట్ కావాల్సిన వెరైటీస్ అనమాట. సో మనం ఎలా చేయాలో నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం.